యొక్క శ్రీ తులసి అనేది 5 రకాల తులసులతో తయారైన ప్రోడక్ట్ అండి. ఈ శ్రీ తులసి రెగ్యులర్గా వాడడం ద్వారా మన బాడీలో మనకి ఎలాంటి చేంజెస్ వస్తున్నాయి ఏంటి అన్న దాని గురించి ఇక్కడ నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. చూసుకుంటే కనుక మనందరికీ తెలుసు, గ్లాస్లో వాటర్ తీసుకున్నాను. మన బాడీలో ఉన్న టాక్సిన్స్ అవ్వచ్చు, మన బాడీలో ఉన్న ప్రాబ్లమ్స్ అవ్వచ్చు. ఇది బెటాడిన్ అండి. ఇది నేను దీనికి ఎగ్జాంపుల్గా తీసుకుంటున్నానండి. మన బాడీలో శ్రీ తులసి వాడడం ద్వారా మన బాడీలో ఎలాంటి చేంజెస్ వస్తాయి అన్న దాని గురించి శ్రీ తులసి చూడండి ఒకసారి. మన బాడీలో ఉన్న టాక్సిన్స్ అనుకోండి, ప్రాబ్లమ్స్ అనుకోండి, ఏదైనా సరేనండి మనకి ఈ విధంగా ఉన్నాయని. ఏం చేస్తుంది శ్రీ తులసి రెగ్యులర్గా తీసుకోవడం ద్వారా అన్నది చూద్దామండి ఇప్పుడు ఈరోజు. ఇప్పుడు చూస్తే కనుకండి, ఇప్పుడు చూడండి, దానికన్నా ముందు తులసి కన్నా ముందు నేను ఇంకో మాట చెప్తాను. ఇది అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, ఇది థర్మకోల్ షీట్, పానీపూరి కప్పుగా కూడా ఫేమస్. ఇది భూమిలో పడేస్తే ఎన్నాళ్ళు ఉంటుందండి? చానాళ్ళు అయితే ఉంటుంది. మనకి వందల సంవత్సరాలు కాదు, వేల సంవత్సరాలు అయినా సరే మనం ఎప్పుడు తీసినా అప్పుడు బయటకు వస్తుంది ఇలాగే. ఇది ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఏంటండి వాటర్ వేస్తున్నాను. ఎంతసేపట్లో కింద దిగుతుంది అంటారు? దిగుతుంది అంటారా? లేదు కదండి. సార్ మీరు వాటర్ వేస్తారా ఏం వేస్తారంటే కనుక సేమ్ ఫ్రెండ్ వాటరే ఫ్రెండ్స్, తాగే వాటరే. చూడండి ఇక్కడ పెట్టాను. ఇప్పుడు మనందరికీ పానీపూరి కప్పు కింద బాగా ఫేమస్ కదండి. పానీపూరి ఎంత వేడిగా ఉన్నా కూడా తట్టుకుని నిలబడుతుందండి. అలాగే మనకి ఫంక్షన్లు కానీ, మనకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పాయసం కానీ గులాబ్ జాములు కానీ కూడా దీంట్లోనే వేసేస్తుంటారు. మనం ఎప్పుడైనా తింటూ తింటూ అలాగా కిటికీలో కానీ ఎక్కడైనా గోడ మీద కానీ పెట్టేసి వెళ్తే 2 డేస్ అయినా సరే 3 డేస్ అయినా సరే అలాగే ఉంటుంది తప్ప ఎటువంటి ఇబ్బంది ఇది ఉండదండి. కానీ ఇప్పుడు మనం ఎప్పుడైతే రెగ్యులర్గా మనం త్రాగే వాటర్లో పరగడుపున ప్రొద్దునే లెగ్గానే గ్లాస్ వాటర్ అందరూ తాగుతున్నారు. అందరూ తాగడంతో పాటుగా అలోవెరా తీసుకున్న 10 నిమిషాల నుంచి పావు గంట తర్వాత ఈ శ్రీ తులసి ఎవరైతే రెగ్యులర్గా తీసుకుంటున్నారో మళ్ళీ సేమ్ క్వాంటిటీ ఒక గ్లాసు గోరువెచ్చని వాటర్ తీసుకుని దాంట్లో 3 to 5 drops friends. First time వాడుతున్న వాళ్ళైతే కనుక 3 డ్రాప్స్ స్టార్ట్ చేయండి. 3 to 5 drops ఎవరైతే రెగ్యులర్గా తీసుకుంటారో వాళ్ళకి మంచి ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ అయితే వస్తుందండి. అది ఎలా వస్తుంది ఏంటి అన్నదానికి ఇక్కడ డెమో చూస్తే అర్థమవుతుందండి. అలాగే చూడండి, డైరెక్ట్గా నేను నాలుగు మీద వేసాను, అలాగే చేతి మీద కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. ఓకే, ఇప్పుడు ఇది రెగ్యులర్గా ఎవరైతే వాడుతున్నారో వాళ్ళకి జలుబు తగ్గిస్తుందండి. అలాగే ఇంకోటి చూడండి, ఇక్కడ ఏం చేస్తుందండి ఇక్కడ ఫ్రెండ్స్, ఇది భూమిలో పడేస్తే కరగదని మనం చెప్పాము. ఇప్పుడు కొన్ని నిమిషాలలో కరిగించేసిందండి. కనిపిస్తుంది కదండి, కొన్ని నిమిషాలలో కరిగించేసినప్పుడు ఇప్పుడు మనందరం హ్యూమన్స్ కాబట్టి మనకు వచ్చే డౌట్ ఏంటండి, ఫస్ట్ మనకి నమ్మకం కన్నా బిలీవ్నెస్ కన్నా అపనమ్మకం వస్తుంది, అంటే డౌట్ అనేది వస్తుంది. ఇదేంటిది భూమిలో పడేస్తే కరగదన్నారు, అలాంటిది నిమిషాలలో కరిగించేసింది. మన యొక్క ఇన్నర్ ఆర్గాన్స్, ప్రేగులు అనుకోండి, అవయవాలు, ఇవన్నీ ఏంటి చాలా సెన్సిటివ్గా ఉంటాయి. మరి తాగమంటున్నారు, మరి దాని పరిస్థితి ఏంటి, ఇలాగే కన్నాలు పడితే ఏంటి పరిస్థితి అని డౌట్ వస్తుందండి కొత్తగా వచ్చిన వాళ్ళకి.
నేను మీకు క్లారిటీ ఎందుకు ఇస్తున్నానంటే కనుక అందు గురించి మీ ఎదురుకుండా డైరెక్ట్ నాలుక మీద వేసానండి. ఏమన్నా అయిందండి? ఏమీ కాలేదు. చేతి మీద వేసానండి, ఏమన్నా అయిందండి? ఏమీ అవ్వలేదు. ఇది మట్టిలో కరిగే మెటీరియల్ అండి. ఇది మట్టిలో కరగనటువంటి మెటీరియల్. అంటే నేను చెప్పాలనుకున్న ఉద్దేశం ఏంటంటే మన బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంది, గుడ్ కొలెస్ట్రాల్ ఉంది. గుడ్ కొలెస్ట్రాల్ ఎంత ఉన్నా పర్లేదు, కానీ బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటే చెడు కొలెస్ట్రాల్ పెరిగిపోతూ ఉందనుకోండి, అనేక రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. దాంట్లో వచ్చేది ఫస్ట్ వచ్చేది ఏంటంటే బీపీ. ఎందుకని మన ఆర్టరీస్ ఉంటాయి చూడండి, వాల్వ్స్ ఉంటాయి చూడండి, అది చూడండి ఇలాగ కొలెస్ట్రాల్ అంటే క్లోజ్ అవుతూ క్లోజ్ అవుతూ ఉందనుకోండి, ప్రెషర్ పెరుగుతుంది. అంటే బీపీ అంటే మనకి క్లాట్స్ అనేది ఏర్పడుతుంటాయి కదా కొలెస్ట్రాల్. ఆ కొలెస్ట్రాల్ పెరిగిపోతూ పెరిగిపోతూ మనకి రక్త ప్రసరణ అనేది ప్రెషర్ అనేది పెరుగుతుంది. దాన్నే బ్లడ్ ప్రెషర్ అంటారు, బీపీ అంటారు. మనకు ఒకనొక టైంలో ఎప్పుడైనా కొలెస్ట్రాల్ ఎక్కువైంది అనుకోండి, గడ్డ క్లాట్ అయింది అనుకోండి, అప్పుడు హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తుంది. హార్ట్ ప్రాబ్లం వచ్చిందంటే ఏమంటారు? స్టంట్ వేయాలంటారు. స్టంట్ అంటే ఏం చేస్తారు? ఎక్కడైతే క్లాట్ ఏర్పడిందో అక్కడ ఇది ఓపెన్ చేసి ఒక స్టంట్ అనేది వేస్తుంటారు. ఇది రెగ్యులర్గా ఎవరైతే శ్రీ తులసి మనం రోజు తీసుకుంటున్నామో మన బ్లడ్లో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ని ఇదే విధంగా కరిగించేస్తుంది ఫ్రెండ్స్. నా బ్లడ్లో ఎలా కరుగుతుంది అనేది నేను చూపించలేను కాబట్టి ఈ డెమో రూపంలో చూపిస్తున్నానండి. ఓకేనండి. ఇప్పుడు ఇది మనం ఎవరు వాడచ్చు అంటే ప్రతి ఒక్కళ్ళు వాడచ్చు. దానితో పాటుగా చూడండి, నా బాడీలో ఉన్న టాక్సిన్స్ని అలాగే లోపల ఉన్న ప్రాబ్లమ్స్ అంతా క్లియర్ చేస్తుందా లేదండి? చూడండి ఎలా వచ్చేసింది, టాక్సిన్స్ అంతా కూడా క్లియర్ చేస్తుంది. ఇది శ్రీ తులసి ఎవరైతే రెగ్యులర్గా తీసుకుంటారో ఇమ్యూన్ బూస్టర్గా బాగా పనిచేస్తుందండి. అంటే రోగ నిరోధక శక్తిని బాగా పెంచుతుందండి. ఈ ప్రోడక్ట్ రెగ్యులర్గా వాడచ్చు ఎవరైనా సరే, పిల్లల నుంచి పెద్దల దాకా. అంటే అప్పుడే పుట్టిన పిల్లల నుంచి కూడా ఇచ్చుకోవచ్చు, కానీ అవసరం లేదు. తల్లిపాలు తాగుతున్నని చెప్పి తల్లికి ఇస్తే సరిపోతుంది. 1 year baby నుంచి మీరు ఇచ్చారనుకోండి, జలుబు వచ్చినా దగ్గు వచ్చినా జ్వరం వచ్చినా పనిచేస్తుంది ఎవరికైనా సరే. అలాగే మన బాడీలో ఉన్న టాక్సిన్స్ రిమూవ్ చేయడంతో పాటుగా ఇమ్యూనిటీని పెంచడంతో పాటుగా బ్యాడ్ కొలెస్ట్రాల్ కరిగిస్తుందండి. ఇలా చెప్పుకుంటూ వెళ్తే 200 రకాల ప్రాబ్లమ్స్ రాకుండా చూస్తుందండి. అలాగే చాలా మంది పిల్లలు ఉన్నారనుకోండి, చిన్నపిల్లలు రాత్రి మాటలు చెవిపోటు వస్తుందని ఏడుస్తున్న వాళ్ళు చాలా మంది అయితే ఉంటారు. అవునండి. ఇది ఒక చెంచాడు గోరువెచ్చని వాటర్లో 1 డ్రాప్ వేసి చెవిలో వేసారనుకోండి, చెవిపోటు తగ్గుతుంది. ఎందుకు సార్ ఇదేంటి చెవిలో వేస్తే ఎందుకు తగ్గుతుంది సార్ అంటే ఇది anti viral friends, anti bacterial, anti fungus. ఇప్పుడు మనకి చెవిలో ఒక బూజు లాంటిది ఏర్పడుతుంది, దాన్ని ఫంగస్ అంటారండి. ఇదేం చేస్తుంది, ఆ ఫంగస్ని క్లియర్ చేస్తుంది, దానివల్ల చెవిపోటు తగ్గుతుందండి. అలాగే పిప్పని సలుపులు ఉన్నాయనుకోండి, కామన్గా మనకి ఇక కాటన్ పాటు మీద 2-3 డ్రాప్స్ వేసి పిప్పని మీద గుచ్చి పెట్టారనుకోండి, పిప్పని సలుపు తగ్గుతుంది. దాంతో పాటుగా ఇంకొక 5-6 డ్రాప్స్ వేసి పిప్పని మీద గట్టిగా నొక్కి పెట్టి ఉంచారనుకోండి, ఒక 5 నిమిషాల తర్వాత గట్టిగా పుక్కిలిని చూసారంటే కనుక పుచ్చులో ఉన్న అంటే పిప్పనిలో ఉన్న పురుగు కూడా బయటకు వచ్చేస్తుంది. చాలా ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ అండి ఇది. మల్టీ పర్పస్గా వాడచ్చు. లేదు దోమలు కుట్టినాయి, దద్దుర్లు వచ్చేసింది, దురద వచ్చింది, ఇలా 1 డ్రాప్ వేసి రబ్ చేయండి, అది దురద తగ్గుతుందండి. అలాగే మీకు మనకు తెలియకుండా ఏదైనా విషకారకాలు అంటే చెప్పాలంటే తేలు జర్లు అవ్వండి, ఏదైనా కుట్టిందనుకోండి, మనం హాస్పిటల్కి వెళ్ళి దాన్ని క్లీన్ చేసుకుని దాని ప్రాబ్లం ఎఫెక్ట్ తగ్గడానికి వెంటనే ఇది మన దగ్గరలో ఉంటే 1 డ్రాప్ వేసి క్లీన్ చేసుకున్నారనుకోండి, దాని యొక్క ఎఫెక్ట్ అనేది తగ్గుతుంది ఫ్రెండ్స్. ఇది చాలా మందికి ఇక్కడ నేను టెస్ట్ మోనీస్గా చాలా మందికి ఇచ్చి చెప్పిన మాటలే మీకు చెప్తున్నాను. అంటే ఇన్ని రకాలుగా వాడుకోవచ్చు. 200 రకాల ప్రాబ్లమ్స్ మన బాడీకి రాకుండా చూస్తుందండి. శ్రీ తులసి ఒక్కటి మన ఇంట్లో ఉంటే మన ఇంట్లో ఒక డాక్టర్ ఉన్నట్టేనండి. ఎందుకని ఇన్ని రకాల ప్రాబ్లమ్స్కి మనకి సమాధానం చెప్తుందండి. నెక్స్ట్ ఇంకొకటి, మనం బయటికి వెళ్ళాం అనుకోండి, క్యాంప్ వెళ్ళాం, క్యాంప్ వెళ్ళినప్పుడు ఏం చేస్తుంటాం, ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత బాగానే ఉంటుంది తిరగనందుకు, ఇంటికి వచ్చిన తర్వాత మనకి జలుబు చేస్తుందండి. జలుబు నుంచి దగ్గు వస్తుంది, దగ్గు నుంచి జ్వరంలోకి దింపుతుంది. ఇది రెగ్యులర్గా ఎవరైతే పాకెట్లో పట్టుకుని వెళ్ళిపోయారో ఆటోమేటిక్గా తాగినప్పుడు 1 or 2 drops ఆ గ్లాస్లో వేసుకుని తాగారనుకోండి, ఏ వాటర్లో అయినా సరే మన బాడీకి హాని కలిగించే బ్యాక్టీరియా కానీ ఉందనుకోండి, దాన్ని కిల్ చేస్తుంది ఫ్రెండ్స్. దానివల్ల మనకి హాని అయితే చేయదండి. అలాగే మన యొక్క ఎనర్జీ లెవెల్స్ డౌన్ అవ్వదు, దానితో పాటుగా ఆరోగ్యంగా ఉండొచ్చండి. ప్రతి ఒక్క పర్సన్ వాడుకోవచ్చండి, వయసుతో సంబంధం లేదు, ఎవరైనా వాడచ్చండి. దీని రేట్ ఎంత చెప్పండి సార్ అంటే కనుక ఇది ఒక ఎంఆర్పి అయితే కనుక 210 రూపాయలని, మన ఐఎంసీ అసోసియేట్ అయితే ఐడి తీసుకుంటే ఇందాక చెప్పినట్టు 150 రూపాయలకి రావడం జరుగుతుంది. ఒక్క పర్సన్ వాడారంటే కనుక 2 నెలల నుంచి 3 నెలల దగ్గర దగ్గర వచ్చేస్తుంది. ఇప్పుడు ఆలోచించండి, 3 నెలలు వచ్చింది అనుకోండి, నెలకయ్యే ఖర్చు ఎంత? 50 రూపాయలు. 50 రూపాయలు మనకి 50 రూపీస్ మనకి ఆరోగ్యాన్ని ఖర్చు పెడితే ఆ నెలంతా హ్యాపీ అన్నప్పుడు 200 రకాల ప్రాబ్లమ్స్ మన బాడీకి రాకుండా ప్రొటెక్ట్ చేస్తున్నప్పుడు వాడుకోవచ్చా లేదండి? ఇది మన ఐఎంసీలోని ఒక హీరో ప్రొడక్ట్ అండి. ప్రతి ఒక్క పర్సన్కి ఎవరికైనా సరే ఇచ్చి చూడండి. అలాగే టీలో వేసుకుని తాగొచ్చండి, ఎలాగైనా సరే. ఇది రోజు మొత్తానికి 10 డ్రాప్స్ వరకు తీసుకొచ్చాను మనం. ప్రొద్దుటి నుంచి సాయంత్రం పడుకునే దాకా పరగడుపునే 3 నుంచి 5 డ్రాప్స్ తీసుకున్నారు, హ్యాపీ. తర్వాత వాటర్ తాగినప్పుడు 1 or 2 drops వేసుకున్నారు, టీ తాగినప్పుడు 1 or 2 drops వేసుకున్నారు. నైట్ మరలా ఒక 100 ml వాటర్లో 2 డ్రాప్స్ వేసుకుని తీసుకోండి
కిషోర్జీ నేను ఉన్నారా మీరు? ఆగిపోయారు.
సార్. హలో,
హలో సార్, ఓకే ఓకే, ఇప్పుడు వస్తుందండి, ఇప్పుడు వస్తుంది.
వస్తుందని రావట్లేదా?
ఇందాక ఆగిపోయారు. జస్ట్ ఇప్పుడే అండి,
ఓకే ఫ్రెండ్స్, అందరికీ అదే ఇబ్బంది అయిందా? కట్ అయిందండి ఆనంద్ బాబు గారు, బ్రేక్ అయిందా?
లేదు జస్ట్ ఇప్పుడే సార్, ఇప్పుడు జస్ట్ ఇక్కడ
Okay okay,
total అయిపోయిందండి, ఇప్పుడే ఇప్పుడే అయింది.
thank you very much friends. అలాగే మన ప్రొడక్ట్స్ ప్రతిదీ కూడా WHO certified friends. మనకి 5 రకాల తులసులతో తయారైన ప్రోడక్ట్ కాబట్టి జీరో పొల్యూషన్ ఏరియాలో సేంద్రీయ పద్ధతిలో పండిస్తున్నారు. అందువలన మంచి రిజల్ట్ అయితే వస్తున్నాయని మన యొక్క ప్రొడక్ట్స్ అన్నీ కూడా. మన శ్రీ తులసే కాదు, బయట కూడా చాలా రకాల తులసులు ఉన్నాయి, పంచ తులసి అని రకరకాలుగా. మనకి పేర్లు అనవసరం అండి, బ్రాండ్స్ అనవసరం. మన ప్రోడక్ట్కి దానికి వేరియేషన్ ఏంటంటే వాళ్ళు వాడితే చెప్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ డెమోకి ఏ ప్రోడక్ట్ రాలేదు ఫ్రెండ్స్. నేను చాలా తులసులు నేను డెమో చేస్తాను. ఎందుకంటే మనం ఎవరింటికి వెళ్ళామనుకోండి, నేను కూడా వాడుతాను సార్ తులసి అంటే మంచిదని వాడుతున్న వాళ్ళు చాలా మంది అయితే ఉన్నారు. అక్కడ మనం ఈ డెమో చేస్తే కనుక వాళ్ళ ప్రోడక్ట్ వేస్తే డెమోకి అయితే రాలేదు ఫ్రెండ్స్. అంటే మనకి ఎందుకు తీసుకుంటున్నాం తులసి? మన యొక్క ఇమ్యూనిటీ లెవెల్ పెరగడానికి. అలాగే మన బ్లడ్లో బ్యాడ్ కొలెస్ట్రాల్ కరుగుతూ ఉందనుకోండి, ఇది రెగ్యులర్గా ఎవరైతే వాడుతున్నారో 90% హార్ట్ ప్రాబ్లమ్స్ రావండి. ఎందుచేత? మన బ్లడ్లోని బ్యాడ్ కొలెస్ట్రాల్ ఈ విధంగా కరిగిస్తుంది కాబట్టి. ఓకేనండి, ఇది అందరూ కూడా వాడండి, ఆరోగ్యవంతులు అయితే అవ్వండి. ఐఎంసీ యొక్క మెయిన్ ఉద్దేశం మనం ఆరోగ్యవంతులు అవుతూ నలుగురికి ఆరోగ్యాన్ని పంచడం. Thank you friends, thank you, thank you Kani గారు, ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ఒక హెల్త్ కేర్ ప్రోడక్ట్ గురించి నాకు తెలిసిన విషయాలు షేర్ చేశాను. Thank you. మల్టీపర్పస్కి అయితే వాడచ్చండి Shri Tulasi. Thank you. Good IMC sir.
Thank you, thank you very much sir. Kishore ji great information అయితే ఇచ్చారు ఈ రోజు. రవితేజ గారు అవ్వచ్చు, దివ్య గారు అవ్వచ్చు, మీరు ఎక్స్ట్రాడినరీ.